గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత వాతావరణం మనకైతే కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ రోజు ఉదయం Padi Kaushik Reddy B R S party M L A ఇంటి వద్ద బంజారా హిల్స్ లోనే మెయిన్ గా చూసుకుంటే ఆయన మీద వచ్చే అరెస్టుల నేపథ్యంతో ఆయనకు మద్దతుగా నిలవడానికి మాజీ మంత్రి brs party నేత అయిన హరీష్ రావు అయితే ఆయన ఇంటికి వెళ్లడం జరిగింది. ఇదే ఇదే నేపథ్యంలో చూసుకుంటే హరీష్ రావును కూడా పంజాగుట్ట పోలీసులు అయితే అరెస్ట్ చేసినట్టు మెయిన్ గా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపించింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇవన్నీ కూడా అక్రమ అరెస్టులు అనేటట్టు brs party నేతలందరూ కూడా కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇటు చూసుకుంటే రాకేష్ రెడ్డి కానీ, లేదంటే జగదీష్ రెడ్డి, ఇంకా మెయిన్ గా చూసుకుంటే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ కానీ, ఇలా చాలా మంది బీఆర్ఎస్ నేతలు కూడా కొంతమందిని అరెస్ట్ చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కి అయితే ఎమ్మెల్సీ కవిత అయితే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే brs party ఎమ్మెల్సీ నేత అయిన కల్వకుంట్ల కవిత అయితే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కి వచ్చి హరీష్ రావు గారిని అయితే పరామర్శించడం జరిగింది. అసలు ఏంటి అనేటట్టు పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకొని మాట్లాడడం జరిగింది. అయితే ఫైనల్ గా చూసుకుంటే ఇదంతా కూడా ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ కావాలనే చేస్తుంది, అక్రమ అరెస్టులు పెడుతుంది అనేటట్టు బీఆర్ఎస్ నేతలందరూ కూడా చాలా బలంగా ఆరోపించడం జరుగుతుంది. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ అయితే సీఎం రేవంత్ రెడ్డి మీద కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొంత విరుచుకుపడ్డారని మనం అయితే చెప్పుకోవచ్చు. గత కొద్ది రోజులుగా సీఎం రేవంత్ రెడ్డి తన ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు మాట్లా సారీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడని, మాట్లాడిందే కాకుండా కేసులు పెట్టడమే కాకుండా మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టడం, అరెస్టులు చేయించడం జరుగుతుందని, ఇదంతా కూడా కరెక్ట్ కాదు. ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో brs party అధికారంలోకి వస్తుంది, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటో తెలుస్తుంది అనేటట్టు ఎర్రబెల్లి దయాకర్ అయితే కొంత గట్టిగా సీఎం రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చినట్టు మనకైతే తెలుస్తుంది. ఇటు చూసుకుంటే brs party నేతలందరూ కూడా మెయిన్గా కీలకంగా చూసుకుంటే హరీష్ రావు కానీ, ఇటు పాడి కౌశిక్ రెడ్డి కానీ, ఎమ్మెల్సీ కవిత కానీ, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ కానీ, జగదీష్ రెడ్డి, రాకేష్ రెడ్డి, ఇంకా మిగిలిన కొంతమంది కార్యకర్తలు వీళ్ళందరూ కూడా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ వద్ద కొంత తీవ్ర ఉద్రిక్త వాతావరణంలో వీళ్ళందరూ కూడా కొంత ఆందోళన గురి చేస్తున్నట్టు సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఖచ్చితంగా మంత్రి హరీష్ రావుని అరెస్ట్ చేశారు, మరి ఆయన విడుదల చేస్తారా లేదనంటే ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఖచ్చితంగా ఆయన్ని జైలుకు పంపే అవకాశం ఉందా లేదని తెలియాలి. ఏదేమైనా సరే కాంగ్రెస్ పార్టీ అనేది కక్షపూరిత రాజకీయాలు చేస్తుందనేటట్టు brs party నేతలందరూ కూడా ఆందోళన చేయడం జరుగుతుంది.